Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని రెండవ ప్రశ్న, అంతరిక్షం రోదసి. మూడు నిలువు, క్రీస్తును బంధించి వధించిన కొర్రు సిలువ. రెండు నిలువు, కినుకతో కలిగిన కోపం రోషం. ఆరు అడ్డం, అమృతం పీయూషం. ఒకటి నిలువు, నెమ్మది బేల్దారి పని తాపి. ఏడు నిలువు, హిట్లర్ అరాచకానికి బలైన మతస్థులు యూదు మతస్థులు యూదు. తొమ్మిది అడ్డం, దిగంబర సన్యాసి అవధూత. పది నిలువు, రైలు ఏ శకటంగా ప్రసిద్ధి? ధూమ శకటం. నాలుగు నిలువు, దేవవైద్యుడు ధన్వంతరి. పద్నాలుగు అడ్డం, మేరీమాత మరియా. నాలుగు అడ్డం, ఒక కేసును విచారించే న్యాయాధిపతుల బృందం ధర్మాసనం. ఐదు నిలువు, తోడి పెండ్లాం సవతి. పదకొండు అడ్డం, స్పర్శ తెలియని వ్యాధి తిమ్మిరి. ఎనిమిది నిలువు, శిరీష పుష్పం దిరిసెన. పదిహేను నిలువు, ఒక రకం ధాన్యం బార్లీ యవలు.
పద్దెనిమిది అడ్డం చదువురాని పెద్దలకు నేర్పించే విద్య వయోజన విద్య. వయోజన. తొమ్మిది నిలువు సుగంధ తైలం అత్తరు. పదమూడు అడ్డం పనికిరాని తుక్కు చెత్త. పదహారు అడ్డం దుర్గంధం కంపు. పన్నెండు నిలువు బురద పంకం. పదిహేడు నిలువు మూలబంధం భవన పటిష్టతకు ఇదే కీలకం పునాది. ఇరవై అడ్డం స్వర్గం నాకం. ఇరవై మూడు అడ్డం బుద్ధి మనసు మది. ఇరవై మూడు నిలువు మకరందం గ్రోలేవాడు మధుపాళి. మధుపాళి. ఇరవై ఏడు అడ్డం బారిస్టరు చదవడానికి లండన్ వెళ్ళిన మొక్కపాటి వారి కథానాయకుడు పార్వతీశం. ఇరవై ఎనిమిది నిలువు ఈ పిట్ట అరిస్తే అపశకునమట తీతువు పిట్ట. తీతువు. ముప్పై మూడు అడ్డం ఇవి గోడలకు ఉంటాయని లోకోక్తి. ఇవి గోడలకు ఉంటాయని లోకోక్తి చెవులు. ఇరవై నాలుగు నిలువు ఏనుగును అదుపులో పెట్టే ఆయుధం అంకుశం. ఇరవై నాలుగు అడ్డం సౌందర్యం చక్కదనం అందం. ఇరవై ఒకటి నిలువు కొవ్వు మదం. ఇరవై ఒకటి అడ్డం సువాసిని భర్త గల స్త్రీ మగనాలు.
ఇరవై రెండు నిలువు హిరోషిమాతో పాటు అణుదారి అణుదాడికి గురైన నగరం నాగసాకి. ఇరవై ఆరు అడ్డం అనుగ్రహం భక్తులు కళ్ళకద్దుకొని తినేది ప్రసాదం. ఇరవై ఆరు నిలువు అదరు చలనం ప్రకంపం. ఇరవై తొమ్మిది అడ్డం కండె జొన్న వెన్ను కంకి. ముప్పై ఒకటి అడ్డం మునులకు కోపం వస్తే ఏం పెడతారు? శాపం. ఇరవై ఐదు అడ్డం తమాషా కాదు ఎల్లప్పుడూ హమేషా. పంతొమ్మిది నిలువు సర్పయాగం నిర్వహించిన రాజు జనమేజయుడు. ముప్పై అడ్డం మండోదరి తండ్రి మయుడు మయబ్రహ్మ అని. ముప్పై నిలువు డాగు మరక. ముప్పై రెండు అడ్డం ముసలి నక్క వరడు. ముప్పై రెండు నిలువు చేపలు పట్టే జాలం వల. ముప్పై నాలుగు అడ్డం మంచం అల్లే తాడు నులక. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.